హాయ్ గాయ్స్, మీకు కాళ్ళు పగుళ్ళు ఉన్నాయా? అయితే మీ దగ్గర టెన్ రూపీస్ ఉంటే చాలు, మీ కాళ్ళు పగుళ్ళు మొత్తం మాయం. నాకు చాలా ఘోరంగా కాళ్ళు పగిలిపోయేవండి. నీటిలో వర్క్ చేస్తే చాలు కాళ్ళు మొత్తం పగిలిపోయేవి. యూట్యూబ్లో రెమెడీస్ చూసేదాన్ని, చాలా క్రీములు వాడాను, కానీ నాకు ఎటువంటి రిజల్టు లేదు. మా ఫ్యామిలీ డాక్టర్ నాకు వేపచూపు రాయమని నాకు సజెస్ట్ చేశారు. కాళ్లను వేడి నీటిలో శుభ్రంగా కడిగి కొంచెం మాయిశ్చరైజర్ అప్లై చేసిన తర్వాత ఈ వేప చూపుని అప్ పగుళ్ళున్న చోట అప్లై చేసుకోండి. ఇలా వారం రోజులు చేస్తే మీకు మంచి రిజల్ట్స్ అనేది కనిపిస్తుంది. ఈ టిప్ మీ అమ్మగారికి, మీ అమ్మమ్మలకి చెప్పండి. వాళ్ళు కాళ్ళు పగులతో ఎంత బాధపడతారో నాకు తెలుసు. తప్పకుండా ట్రై చేయండి. వేపచూపు టెన్ రూపీస్ మాత్రమే. కాళ్ళు పగుళ్ళున్న కాడే దీన్ని అప్లై చేసుకుని నైట్ అప్లై చేసుకోండి. నైట్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. అలా వారం రోజులు వాడితే కనుక మంచి రిజల్ట్స్ అనేది వస్తుంది. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye. This is Salma. పేరు గుర్తుంది కదా, వేప చూపు. అది మన కళ్ళు కలకలు వచ్చినప్పుడు కళ్ళల్లో వేసుకుంటామే, అది ఆ వేప చూపు. కాళ్ళు పగుళ్ళున్న కాడ వేసుకో రాయండి, సరిపోతుంది. కాళ్ళు పగుళ్ళు అనేవి పోతాయి, ఖచ్చితంగా పోతాయి.